Hi my dear YouTube family members, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో నాకు కామెంట్ చేయండి. అయితే ఈరోజు మన ఛానల్ రెసిపీ వచ్చేసి చూడండి, చూస్తుండగానే తెలిసిపోతుంది మీకు, చిల్లెగారెలండి. అసలు ఫస్ట్ టైం అండి నేను ఇలా హోల్ కనిపించి ఇలా మెత్తగా భలే వచ్చాయండి. దాంతో పల్లీల చట్నీ వేసుకొని తింటే అసలు భలే వెళ్ళిపోతుందండి. ఈ ప్రాసెస్ అంతా తెలుసుకునే ముందుగా welcome back to my channel Vasudha works. అసలే ఈరోజు వెదర్ కూడా చాలా కూల్గా ఉందండి. ఏదైనా స్పైసీగా తినాలనిపించిందండి. సో అందుకని ఇంకా మార్నింగ్ అయితే ఇలా మినప్పప్పు నానపెట్టేసుకొని ఇంకా ఈవినింగ్ ఇలా రుబ్బీసుకున్నానండి. గ్రైండర్ వేస్తే కొంచెం మెత్తగా వస్తుంది. యాక్చువల్లీ రుబ్బుకోవాలి, మనకు అవైలబిలిటీ లేదు కాబట్టి ఇలా గ్రైండర్ వేసుకున్నాను. మిక్సీలో కంటే గ్రైండర్లో కొంచెం మంచిగా వస్తాయండి గారెలు. ఇలా మెత్తగా ముద్ద పట్టిన తర్వాత ఆనియన్స్, జీలకర్ర, మిరపకాయలు కారంకి తగ్గట్టుగా వేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ మిక్సింగ్లోనే ఉందండి అసలు గారి యొక్క కమ్మదనం. సోడా గుండా ఏం అవసరం లేదండి, వంట సోడా అయితే వాడ అవసరం లేదు. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టి ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. ఇంకా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ బాగా వేడవ్వాలండి. ఇలా వేడైన తర్వాత ఇలా చూడండి, ఒకసారి చేతితో ఇలా వేసుకున్నానండి. ఇలా చేతితో వేస్తే మంచి షేపు రాలేదు అండ్ ఒక దగ్గర లావుగా ఒక దగ్గర పల్చగా ఇలా వచ్చేసి కొంచెం ఇబ్బందిగా ఉందండి. సో అలా అని చెప్పి నేను ఈక్వల్గా రావాలి, మధ్యలో ఇలా హోల్ రావాలని చెప్పి ఇలా టీజాలు తీసుకొని దానిపైన ఇలా ముద్ద పెట్టి వాటర్లో చేయి ముంచి ఇలా వేసుకున్నానండి. అసలు చూడండి, టీజాలతో వేసింది ఎంత మంచిగా గుండ్రంగా మధ్యలో హోల్ వచ్చి చిల్లిగారంటే చిల్లిగారలా కనిపిస్తుందండి. సో ఈ టిప్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ ఫాలో అవ్వండి. ఇగోండి, ఇలా గారెలు వేసి ఇలా వాటర్ని డిప్ చేసేసి తీసానండి. ఇగోండి చూడండి, మీకోసం ఇంకోసారి చూపిస్తున్నాను. ఇలా టీజాల పైన ముద్ద పెట్టుకొని ఇగోండి ఇలా నెరుముకొని మధ్యలో హోల్ పెట్టి ఇలా వెయ్యాలండి. ఈక్వల్గా వచ్చిందండి, ఎక్కడ లావుగా సన్నగా ఏం ఉండదండి అండ్ ఈజీగా కూడా పడిపోతుంది. ఇంకా వంట రాని వాళ్ళు పైన ఆయిల్ తుల్లిపోతుందేమో అన్న భయం కూడా ఉండదండి. ఇలా తిప్పగానే ఆయిల్లో అది పడిపోతుంది. చూడండి, ఎంతో మంచిగా వస్తాయి ఇవైతే. ఇంకా ఈ కూల్ కూల్ వెదర్కి ఇలా వేడి వేడిగా గారెలు వేసుకొని అందులో చట్నీ ముంచుకొని తింటే అసలు ఆ కాంబినేషనే వేరే వేరు కదండి. మీకు కూడా ఈ కాంబినేషన్ నచ్చితే కనుక కామెంట్ చేయండి. అండ్ మీకు కూడా ఎలాంటి కాంబినేషన్ ఇష్టమో కూడా కామెంట్ చేయండి. ఇగోండి, ఫైనల్గా ఇంకా నేను రుబ్బి పెట్టుకున్న రుబ్బంతా ఇలా గారెలుగా వేసేసానండి.
అసలు ఇలా టీజాల పైన ముద్ద పెట్టి ఇలా గారెలు వేస్తుంటే భలే అనిపించిందండి నాకు. ఇలా చేయితో వేసేటప్పుడు నేను చాలా ఇబ్బంది పడేదాన్ని, చేయి పైన ఆయిల్ తుల్లిపోవడం ఇవన్నీ జరిగేదండి. బట్ అలా టీజాలతో వేసేటప్పుడు ఆ ఇబ్బంది ఏమీ లేదు. ఇగోండి ఇంకా ఫైనల్గా క్రిస్పీ అండ్ టేస్టీ టేస్టీ గారెలు రెడీ. నేను చెప్పిన ఈ స్మాల్ టిప్తో మీరు ట్రై చేసి ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.